పీకాక్ బార్డర్ వచ్చేసి మనకు పైన ఎలిఫెంట్స్ వస్తాయి. సారీ మొత్తం ఆల్ ఓవర్ స్టార్ బూటా ఉంటుంది చూడండి. ఇది కూడా రిచ్ పళ్ళులో వస్తుంది. కొంగు కూడా వర్క్లానే ఇస్తారు. ఇలానే సారీ మొత్తం ఇలానే డిజిటల్ ప్రింట్ వస్తాయి చూడండి. జర్కన్ వల్ల కూడా మనకు డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చింది. సారీ మొత్తం ఇలానే సీక్వెన్స్ ఉంటుంది చూడండి. దాని తర్వాత పైపింగ్లో మనకు స్టోన్స్ వస్తాయి. సో ఆల్ ఓవర్ ఇలానే కటింగ్ బార్డర్ వస్తాయి. దాని తర్వాత మనకు ఇలానే కొంగు ఉన్నాయి చూడండి. ఇది బటర్ఫ్లై కొంగు ఉంటాయి. సారీ మొత్తం ఆల్ ఓవర్ సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే షైనింగ్ ఉంటాయి. ఇది జర్కన్ సిల్క్లా ఉన్నాయి మనకు. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే డిజిటల్ ప్రింట్ వస్తాయి చూడండి. పళ్ళు కూడా మనకు డిజిటల్ పళ్ళు వచ్చేసి మనకు దీనిలో దాని పక్కనే పైపింగ్లా డైమండ్ వస్తుంది చూడండి. బ్లౌజ్ కూడా చెక్స్ బార్డర్ వచ్చేసి మనకు పైన ప్రింటెడ్ వస్తాయి చూడండి. కలంకారీ ప్రింట్లో వచ్చేసి మొత్తం బొమ్మల ప్రింట్ ఉంటాయి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే బాదల ప్రింట్ ఉంటాయి. దాని తర్వాత మనకు కొంగు కూడా చాలా సూపర్ హిట్ కొంగు ఉంటాయి చూడండి. హై వ్యూవర్స్ అందరికీ నమస్కారం అండి. Welcome to Kachhi textile అండి. మన అడ్రస్ చాలా సింపుల్, మదీనా బిల్డింగ్ పక్కన ఎస్బీఐ లైన్. ఇవి రోజు ఐటెంలో మనకు చాలా సూపర్ హిట్ ఐటమ్ చూపిస్తున్న మ్యారేజ్ సీజన్ నడుస్తున్న ఇప్పుడు ధమాకేదార్ ఐటమ్ చూపిస్తున్న మొత్తం చూసుకోండి. జర్కన్ వర్క్ వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బెనిఫిట్ వీడియో ఉంది. ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ఐటమ్ కొత్త ఐటమ్ ఉంది చూడండి. ప్యూర్ జార్జెట్ సిల్క్ ఐటమ్లో ఉంది మనకు. కింద చెక్స్ బార్డర్ వచ్చేసి మనకు పైన ప్రింటెడ్ వస్తాయి చూడండి. కలంకారీ ప్రింట్లో వచ్చేసి మొత్తం బొమ్మల ప్రింట్ ఉంటాయి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే బాదల ప్రింట్ ఉంటాయి. దాని తర్వాత మనకు కొంగు కూడా చాలా సూపర్ హిట్ కొంగు ఉంటాయి చూడండి. కొంగు కూడా చాలా హైలైట్గా ఉంటాయి. మనకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తాయి. బార్డర్ పళ్ళు బ్లౌజ్ సేమ్ ఇలానే కాంట్రాస్ట్ వస్తాయి. ఇది చూడండి సెల్ఫ్ ప్రింట్ బ్లౌజ్. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే చెక్స్ బార్డర్ వచ్చేసి మనకు ప్రింట్ వస్తాయి చూడండి. దీని కలర్ మ్యాచింగ్ కూడా చాలా హిట్ కలర్ మ్యాచింగ్స్లో ఉంటాయి. Different different matching different different ప్యాటర్న్లో ఉంటాయి చూడండి. టోటల్ న్యూ కాన్సెప్ట్ మ్యాచింగ్ టోటల్గా చేంజ్గా ఉంది. Washable rough and tough use చేయవచ్చు. ఇది పెట్టుబడికి దానికి దీనికి చాలా మంచి ఉంటాయి ఐటమ్ ఇది గిఫ్ట్ కోసం చూడండి. Six colour matching set wise compulsory వస్తాయి. ఇవి రేట్ వచ్చేసి ఓన్లీ మనకు ఫైవ్ థర్టీ. ఇంకా ఒకటి కొత్త ఐటమ్ హైలైట్ ఐటమ్ చూడండి. జర్కన్ సిల్క్ మీద ఉంది. కొత్త బట్ట ఉంటే న్యూ ఇండియన్ ఇంట్రొడ్యూస్ బట్ట ఉంది చూడండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే షైనింగ్ ఉంటాయి. ఇది జర్కన్ సిల్క్ లా ఉన్నాయి మనకు. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే డిజిటల్ ప్రింట్ వస్తాయి చూడండి. పళ్ళు కూడా మనకు డిజిటల్ పళ్ళు వచ్చేసి మనకు దీనిలో దాని పక్కనే పైపింగ్ లా డైమండ్ వస్తుంది చూడండి. బ్లౌజ్ కూడా చాలా హైలైట్గా ఉంటాయి మనకు దీన్ని చూడండి. ఈ బ్లౌజ్ కూడా మనకు హైలైట్ బ్లౌజ్ డిజిటల్ బ్లౌజ్లో వస్తాయి. సారీ మొత్తం ఆల్ ఓవర్ మనకు ఇలానే ప్రింట్ వస్తాయి చూడండి. ఫుల్ స్కర్ట్ ప్రింట్లో ఇలా వస్తాయి మనకు. సారీ మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్లో ఉంటాయి. ఇది క్యాట్లాగ్ ఐటమ్ ఉన్నాయి. న్యూ ఇంట్రడ్యూస్ బట్టాలా ఉంది. కొంగు కూడా చాలా మంచిగా ఉంటాయి చూడండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ షైనింగ్ ఉంటాయి దీనిలోనే. దీని కలర్ మ్యాచింగ్ కూడా చాలా హీట్ ఉంది. ఇది చూడండి. Total pastel chart matching different colour మ్యాచింగ్లో ఉన్నాయి. హైలైట్ ప్రింట్స్లో ఉన్నాయి. ఆరు కలర్ ఆరు డిజైన్స్ వేరే వేరే వస్తుంది నాకు. ఇవి ఆరు పీస్ క్యాట్లాగ్ ఉన్నాయి అన్నమాట. ఇది క్యాట్లాగ్ ఐటమ్ టోటల్గా. ఇది చూడండి. ఆరు కలర్ ఆరు డిజైన్ వస్తాయి మనకు. మొత్తం డిజిటల్ ప్రింట్లో వస్తాయి. ఇవి రేట్ కూడా చాలా తక్కువలో ఉంది మనకు. ఆరు కలర్ మ్యాచింగ్ ఉంటాయి. రేట్ వచ్చేసి ఓన్లీ సెవెన్ థర్టీ ఫైవ్. ఒకటి చాలా హైలైట్ ఐటెంలో ఉన్నాయి చూడండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే బటర్ఫ్లై కటింగ్ వర్క్లా వస్తాయి చూడండి. చూడండి ఈ సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే కటింగ్ బార్డర్ వస్తాయి. దాని తర్వాత మనకు ఇలానే కొంగు ఉన్నాయి చూడండి. ఇది బటర్ఫ్లై కొంగు ఉంటాయి. సారీ మొత్తం ఆల్ ఓవర్ స్టోన్ల వరకు ఉంటాయి. సారీ ప్లేన్ ఉంటాయి చూడండి. దాని ప్లేన్ తర్వాత మనకు స్పెషల్ స్పెషల్గా కూడా చాలా షిఫాన్ మిక్స్ ఉన్నాయి దీనిలో. న్యూ ఐటమ్ ఉన్నాయి స్పెషల్గా కొత్త బట్ట. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే కటింగ్ బార్డర్ వచ్చేసి మనకు బ్లౌజ్ చాలా హైలైట్గా ఇచ్చినట్టు చూడండి. యంగ్స్ వాళ్ళకు చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉంది. కొత్త బిజినెస్ చేస్తారు కాబట్టి వాళ్ళకు ఇట్లాంటి ఐటమ్ పెడితే చాలా బెనిఫిట్ ఉంటుంది చూడండి. అప్ టు బాటమ్ మొత్తం బ్లౌజ్కి వర్క్ వస్తాయి, పైన చిన్న చిన్న బూటీ వర్క్ వస్తాయి, స్టోన్ ఉండి దాని తర్వాత హ్యాండ్ వర్క్లో ఉన్నాయి. ఇది బ్లౌజ్కి హ్యాండ్ వర్క్ ఉంటాయి. దీని కలర్ మ్యాచింగ్ కూడా మనకు ఆరు కలర్ మ్యాచింగ్ వస్తాయి. Blouse tone to tone self వస్తాయి చూడండి. కలర్ మ్యాచింగ్ కూడా కొంచెం డిఫరెంట్గా మ్యాచింగ్ ఉన్నాయి. ఈ ఆరు కలర్ మ్యాచింగ్స్ అట్లా వస్తాయి మనకు. దీన్ని ప్లాస్టిక్ బాక్స్ వస్తాయి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే ప్లేన్ వచ్చేసి మనకు బూటా వస్తాయి. ఈ రేట్ కూడా చాలా తక్కువలో ఉన్నది మనకు సెవెన్ సెవెంటీ ఫైవ్. ఇంకా ఒక చాలా హిట్ ఐటమ్ ఉంది చూడండి మన చెల్లెల కోసం. చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉంటుంది. ప్యూర్ జార్జెట్, లైట్ వెయిట్ జార్జెట్లో మనకు జర్కన్ వర్క్ ఉంటుంది చూడండి. జర్కన్ వర్క్లో కూడా మనకు డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చింది. శారీ మొత్తం ఇలానే సీక్వెన్స్ ఉంటుంది చూడండి. దాని తర్వాత పైపింగ్లో మనకు స్టోన్స్ వస్తాయి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే ఫుల్ ప్రింట్ వచ్చేసి పళ్ళు కూడా డిజిటల్ పళ్ళు వస్తాయి చూడండి. పళ్ళు కూడా డిఫరెంట్ నకాషి పళ్ళులా వస్తాయి మనకు, డిజిటల్ పళ్ళు అన్నమాట ఇవి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే మనకు వర్క్ వచ్చేసి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే డిజిటల్ ప్రింట్ వస్తాయి చూడండి. దీన్ని కూడా క్యాటలాగ్ మ్యాచింగ్లో ఉంటాయి. ఇది కూడా ఆరు కలర్ ఆరు డిజైన్స్ వేరే వేరే వస్తాయి. దీని బ్లౌజ్ కూడా మనకు డిజిటల్లోనే సెల్ఫ్ బ్లౌజ్ వస్తాయి. ఇది చూడండి, ఇది బ్లౌజ్. దీన్ని కూడా ఆరు కలర్ ఆరు మ్యాచింగ్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి మనకు చూడండి. ఫ్లవర్ టెస్ట్ మొత్తం డిజిటల్ ఫ్లవర్ టెస్ట్లో వస్తాయి. పేస్టల్ మ్యాచింగ్ ఆరు కలర్ క్యాటలాగ్ సెట్ వైజ్లో ఉంటాయి ఇవి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది మనకు ఎయిట్ ట్వంటీ ఫైవ్. ఇంకా ఒకటి చాలా హిట్ ఐటమ్ ఉంది చూడండి. మొత్తం ఇది వర్క్ వచ్చేసి మనకు జర్దోజీ వర్క్ స్టైల్లో ఉంటాయి. దాని తర్వాత సీక్వెన్స్ ఇవి కటింగ్ బార్డర్లో వస్తాయి మనకు. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ వస్తాయి చూడండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ వచ్చేసి మనకు కొంగు సింపుల్లానే ఇస్తారు. కొంగు అంటే సీపల్లో ఇస్తారు మనకు. కొంగు కూడా వర్క్లానే ఇస్తారు ఇలానే. శారీ మొత్తం ఇలానే డిజిటల్ ప్రింట్ వస్తాయి చూడండి. దీన్ని కూడా కలర్ మ్యాచింగ్ కూడా చాలా హిట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. The blouse self tone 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 ఇస్తారు. సెల్ఫ్లోనే మనకు టోన్ టు టోన్ ఉంది. ఇది చూడండి, దీన్ని కలర్ మ్యాచింగ్ ఉంది. ఆరు కలర్ ఆరు క్యాటలాగ్స్ వేరే వేరే వస్తాయి మనకు. ఈ క్యాటలాగ్ ఐటమ్స్ ఉన్నాయి. ఆరు కలర్ ఆరు డిజైన్స్ వేరే వేరే వస్తాయి. ఇవి చూడండి, దీని కలర్ మ్యాచింగ్ కూడా చాలా హిట్ ఉంది. సారీ మొత్తం అలా వరకు వచ్చేసి ఇది రేట్ వచ్చేసి లైట్ వెయిట్ జార్జెట్లో మనకు ఎయిట్. ఇవి రేట్ కూడా చాలా తక్కువ ఉన్నాయి మనకు eight ninety five. Next item వచ్చేసి చాలా హీట్ హిరైట్ ఐటమ్ ఉంది చూడండి. గ్రైండ్ ఐటమ్లో ఉంది మనకు. ఈ సిమి గద్వాల ఐటమ్ ఉంది. గద్వాల ఐటమ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది. గద్వాల కాన్సెప్ట్లో కొత్త ఐటమ్ ఉన్నాయి ఇవి మనకు. కింద పికాక్ బార్డర్ వచ్చేసి మనకు పైన ఎలిఫెంట్స్ వస్తాయి. సారీ మొత్తం ఆల్ ఓవర్ స్టార్ బూటా ఉంటుంది చూడండి. ఇది కూడా రిచ్ పళ్ళులో వస్తాయి మనకు చూడండి. ఇది వాష్ చేయవచ్చు. ఇది రిచ్ పళ్ళు, పళ్ళులో కూడా మొత్తం హైలైట్ పళ్ళులో వస్తాయి మనకు. డిజిటల్ పళ్ళు అన్నమాట ఇది. వన్ గ్రామ్ గోల్డ్ జరీలా ఉంటాయి. దీని బ్లౌజ్ కూడా హైలైట్లో ఉంటాయి మనకు. ఇవి చూడండి, సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే బూటీ వచ్చేసి మనకు కింద పైన బార్డర్ వస్తాయి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే స్టార్ బూటీ ఉన్నాయి చూడండి. ఫుల్ స్టార్ బూటీ, కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచిగా ఉంటాయి మనకు దీనిలో. ఇవి చూడండి, ఇది కలర్ మ్యాచింగ్. ఇది లైట్ వెయిట్ వాషబుల్ ఉంటాయి. సారీ హండ్రెడ్ గ్రామ్ కూడా ఉన్నది మనకు. గద్వాల న్యూ ఐటమ్ స్పెషల్ ఐటమ్లో ఉన్నాయి ఇవి.
చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా కొంచెం డిఫరెంట్ మ్యాచింగ్లా ఉన్నాయి మనకు. ఈ seven colour matching seven colour matching set compulsory వస్తాయి. ఈ రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్లో తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి మనకు, బెనిఫిట్ ప్రైస్లో ఉన్నాయి మనకు ట్వెల్వ్ టెన్. ఇప్పుడు ఇది వీడియోలో చూసిన కదా, కొన్ని ఐటమ్స్ చూపించిన మనకు. జర్దోజీ వర్క్ చూపించినాం, జర్కన్ వర్క్ చూపించిన, జర్కన్ ప్రింట్లా చూపించిన మీకు కొత్త ఐటమ్ ఏదైనా. ఇంకా ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఇవి అంటే సింపులే ఉన్నాయి మనకు. అన్ని వీడియోలో మొత్తం చూపించాలని రాదు కదా, ఇంకా అప్డేట్ వచ్చేస్తూనే ఉంటాయి. మీరు మ్యారేజ్ సీజన్ ఉంది కదా, ఎండింగ్ దాకా మొత్తం వీడియో చూడండి, సూపర్ ఐటమ్ ఉంటాయి. ఇంకా క్లాసిక్ ఐటమ్స్ మీకు అప్డేట్ చేస్తాం.